అంటే ఇప్పుడు నీ సక్సెస్ అన్నది సెకండ్ ఇన్నింగ్స్ లో గట్టిగా మాట్లాడుకోవాలంటే బహిరంగ చాలా గట్టిగా ఎక్స్పెక్ట్ చేశారు అందరు బట్ ఇట్ డి నాట్ మ్యాచ్ ది మీట్ ది ఎక్స్పెక్టేషన్స్ బట్ బి అండి బట్ నా అకార్డింగ్ టు మై క్యారెక్టర్ అండ్ నాకు పర్సనల్గా నా అండ్ హౌ వాట్ నేను ఎక్స్పెక్ట్ చేశాను నన్ను నాకు దానికంటే ఎక్కువే ఎక్సలెంట్ నేను చెప్పాను నీ స్పెషల్ గా నీ గురించి చెప్పాను దాంట్లో కానీ ప్రెసెన్స్ ఆన్ ది స్క్రీన్ నువ్వు కెమెరాలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ హెవీనెస్ దానికి దాన్ని బ్యాలెన్స్ చేసే వాయిస్ డిసబెల్స్ ఆఫ్ సౌండ్ ఇవన్నీ దట్ ఆల్ యాడెడ్ టు ద ఫిల్మ్ అంటే నీ వరకు నువ్వు యాడ్ అయ్యావు సినిమాలో ఇప్పుడు మామూలుగా ఇన్ జనరల్ గా కెరీర్ పరంగా గనక మనం తీసుకుంటే అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ మిరాయ్ సినిమాలో ఏదో ఒక సస్పెన్స్ని విశ్వప్రసాద్ గారు తేజ డైరెక్టరు అందరూ దాస్తున్నారు ఏంటది నువ్వు కూడా దాస్తావా ఏమైనా చెప్తావా రాముడు క్యారెక్టర్ ఎవరు రామణాసుడి ఆపోజిట్ అండి చ నువ్వు రావణేశ్వరుడా సినిమా నువ్వు నేనే కదా తొమ్మిది బుక్ ని చేతికి అందాలి అందాలి అంతే నువ్వే అల్టిమేట్ పవర్ అయిపోతా ఓకే కానీ రాముడు ఎవరు అని రాముడు రావణాసురుడికి యజ్ఞు అండ్ ఆంజనేయ స్వామి వారి దేవుడు సీతామహాసాద్వి భర్త దశరథుడి కుమారుడు నేను చెప్పేస్తారా అవన్నీ నాకు బట్ ఈ సినిమాలో రాముడు ఎవరు నడుగుతున్నారు నాకు పేరు వినిపిస్తున్నది నువ్వేమైనా సాహసం చేస్తావా చెప్పడానికి అది అంతేనా చూడాల్సిందే కానీ ఎవరు ఎక్స్పెక్టేషన్ ఏదైతే అనుకుంటున్నారో అది కాదు ఎక్స్పెక్ట్ అయ్యాలి అనుకోండి ఏమనుకుంటారు అనుకోండి మీ కూడా అవుకున్నావు అదే మీ కూడా సరే అనుకోండి అంతేనా అదే బట్ ఏదైనా సరే రాముడు ఎవరైనా రాముడే అనుకో రాముడు రాముడే రాముడు రాముడే అంతవరకు ఏం గొడవలేదు అండ్ ఎందుకంటే ఎవరు ప్రెస్ మీట్ లో అడిగారు ఈ రామ అన్నది మొత్తం భారతదేశం అంత మారుమోగుతుంది కదా రామనామంతో భారతదేశం ప్రతిధ్వనిస్తుంది మన రామాలయ ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఇది మీరు యాడ్ అవుతుంది అనుకుంటున్నారా అని వన్ ఆఫ్ అవర్ జర్నలిస్ట్స్ అడిగారు సూపర్సీ అడిగితే ఆయన మంచిదే కదా యాడ్ అయితే అని అన్నాడు ఆయన ఇప్పుడు జనరల్ నీ పర్సనల్ క్వార్టర్స్ లో మాట్లాడాలంటే హౌ ఈస్ యువర్ నౌ ఇప్పుడున్న ప్రజెంట్ పర్సనల్ లైఫ్ ఆర్ యూ అవుట్ ఆఫ్ ఆల్ దట్ బ్లాక్స్ ఆఫ్ స్ట్రెస్ డిస్ట్రెస్ ఎవరింగ్ లుకింగ్ ఫర్ ఎక్సైటెడ్ ఫార్ మైరియా నెక్స్ట్ డేవిడ్ రెడ్డి అని ఒప్పుకున్నాను అది కూడా ఎయిటీన్ నైన్టీన్ సెవెన్ నుంచి నైన్టీన్ ట్వంటీ ట్వంటీ టూలో మధ్యలో జరిగే ఒక రియల్ ఇన్సిడెంట్స్ లో జరిగే ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ కదా ఐ ఆటెన్ యాక్షన్ అండ్ వెరీ బిగ్ అండ్ ఎక్సైటింగ్ టీమ్ యాడ్ అయ్యారు ఆల్ ద టెక్నీషియన్స్ క్యాస్ట్ అండ్ క్రూ ఆ డీటెయిల్స్ నాకు చెప్పాలి చెప్పాలి ఇంటర్వ్యూలో అలా వస్తే పేర్లు చెప్పాలన్నది చెప్పలేకపోతున్నారు బట్ త్వరలో అది కూడా వచ్చిన ఎక్సైటింగ్ థింగ్ అండ్ అదర్ ప్రాజెక్ట్ అబ్రహం లింకన్ అనే తోట్ రక్షక్ అనుకున్నాను సో దెర్ ఆర్ గుడ్ అప్ ఆఫ్ ఫిల్మ్స్ సో దర్ ఇస్ నో టైమ్ ఎనీథింగ్ అదర్ మై ఫ్యామిలీ అండ్ మూవీస్ అండ్ సో ఎస్ టేకింగ్ ఇట్ ఫార్ బ్యూటిఫుల్లీ అండ్ ఏది నేను ప్లాన్ చేసింది కాదు దేవుడు ప్లాన్ చేసింది అండ్ మోర్ వాట్ షాక్ ఆల్ ఆల్ ఆఫ్ ది వరల్డ్ కన్నప్ప సినిమా చూసి థియేటర్కి వచ్చి నువ్వు మాట్లాడడం అన్నది అందరూ షాక్ అనమాట అసలు అసలు ఏంటి వాట్ వాజ్ యువర్ స్పట్ ఆఫ్ ఇమోషనల్ థియేటర్ దగ్గరికి వచ్చి హౌ కడ్ యూ ఓవర్కమ్ ఆల్ దట్ సినిమా వృత్తి వృత్తి కదా ఆ పని కోసం చిన్నప్పటి నుంచి దానికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చామో మా నాన్నగారు నేర్పించారు సో ఏది ఏమున్నా పని పనే పర్సనల్ పర్సనలే సో ఆ ఎఫర్ట్ వాళ్ళు పెట్టిన ఎఫర్ట్ అది సినిమా అది అందరిది సో అందరూ ఎఫర్ట్ అది సినిమా బాగుంటే అందరూ బాగుంటాం సినిమా హిట్ అయితే ఇండస్ట్రీ బాగుంటుంది సో అదే సో హ్యాపీ అండ్ వన్ అదే మీ బ్రదర్ విష్ణుని కూడా చాలా గొప్పగా మెచ్చుకున్నావు నీ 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 వితరణ వితరణ మంచిగా అనిపించింది అంతే ఒకటి ఉంటుంది మనిషికి డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ ఇస్ ది బెటర్ పార్ట్ ఆఫ్ ది వ్యాలర్ అంటారు సో నువ్వు బయటకు వచ్చి అలా మాట్లాడడం అసలు నీ క్యారెక్టర్ కానీ నీ పర్సనాలిటీ ఎక్కడికో వెళ్ళింది అంటే ఇన్ని గొడవలు జరిగినప్పటికీ కూడా అన్న సినిమాను మెచ్చుకుంటున్నాడు అనే లో యు వాంటెడ్ టు రియల్లీ గెయిన్ దట్ నో ఐ ఐడెంట్ నో గెయిన్ అన్ గెయిన్ నథింగ్ ఇస్ ప్లాన్ అండ్ యూ నథింగ్ క్యాన్ బి ప్లాన్ అండ్ గెయిన్ ఇన్ దిస్ లైఫ్ దట్ ఈస్ వన్ థింగ్ అండ్ నాకు మనసు కనిపించింది నేను వెళ్ళాను తప్ప దట్ నథింగ్ ఐఎమ్ ఫ్రీ ఐఎమ్ వెరీ ఫ్రీ వెళ్ళేది ఐ ఫిల్ హ్యాపీ ఎ హ్యూమన్ బీంగ్ నాకు ఐ ఫిల్ లైట్ నాకు ఐ ఫెల్ ఫ్రెష్ మనసు కోసం నేను అంతే అంటే ఆల్సో అన్ యాక్టర్ అండ్ అన్ ఆర్టిస్ట్ are నౌ బోత్ ఆఫ్ విష్ణు అండ్ యువర్ సెల్ఫ్ మిరాయిలో ఎంటనిస్ట్ క్యారెక్టర్ గానీ ఇప్పుడు నువ్వు చెప్పిన పీరియడ్ డేవిడ్ రెడ్డి ఆ క్యారెక్టర్ గానీ డేవిడ్ రెడ్డి ఫిల్మ్ ఆ క్యారెక్టర్ చేశాం ఎస్ మామూలు మన రెగ్యులర్ హీరోయిజం ఫిల్మ్స్ ఉంటాయి చూ వాటి వైపు ఎటు అడుగులు పడట్లేదా

ఒక టైంలో లో ఎక్కడో కొంచెం టెన్యూస్ గా డెలికేట్ అయ్యి కొంచెం ఆ ఫ్యాబ్రిక్ కొంచెం వీక్ అయింది సినిమా కెరీర్ అనే ఫ్యాబ్రిక్ లైక్ అదే అంటున్నా ఇప్పుడు ఫీల్ దట్ మోర్ ఎనర్జీ మోర్ పవర్ అండ్ మోర్ హ్యాపీనెస్ మోర్ క్లారిటీ అండ్ అప్పులో నాకేంటే నాకు చిన్నప్పటి నుంచి సినిమా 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 ఈ గోల్డ్లోని బాయ్లో అలా ఆగి పెరిగిపోయాను దెన్ సెవెన్ నైన్టీన్ ఇయర్స్కే దొంగ దొంగది ఇంకా మేము బయట తిరిగి ఆ టైప్ బదులు మేము వర్క్ చేసుకుంటూనే వచ్చాం సో నాకు ఆ గ్యాప్ ఏదైతే ఆ చిన్న గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లోనే లైఫ్ చూసాను ఆ గ్యాప్లోనే వేరే రకం యాంగిల్ ఆఫ్ లైఫ్ చూడగలిగాను అండ్ ఆ రన్లో ఒక ర్యాట్ రేస్లు ఎరుక్కబరిగితే అప్పుడు కూడా ఐ వాజ్ ఈవెన్ ఇన్ ద ఫస్ట్ ఫేజ్ వన్ ఐ వాస్ డూయింగ్ ఐ ఐ వాంట్ టు డూ డిఫరెంట్ కైండ్స్ అప్పుడు కూడా ఐ వాంట్ టు ట్రై కొంచెం హెడ్ ఆఫ్ ద టైమ్ ఫిల్మ్స్ చేసాం నేను మీకు తెలుసా అని ప్రయాణం అని ఆఫ్ అప్పుడు అండ్ యూ వాంటెడ్ ట్రై సో అవి ఇప్పుడు కూడా నవ్ ఐ థింక్ ది వరల్డ్ ఇస్ రెడీ లాడ్ ఆఫ్ గుడ్ ఫిలిమ్స్కి ఏం అండ్ ఇంటర్నేషనల్ ఓపెన్ అయ్యే ఛానల్స్ మనకి తెలుగు సినిమా అనేది ఇప్పుడు ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఛానల్స్ అయిపోయింది మనకి అవతల పక్క నుంచి చూసేది మనం తెలుగు సినిమా అంటున్నా అవతల పక్క ఇంటర్నేషనల్ ఫిల్మ్ తెలుగు అంటారు తెలుగు ఫిల్ నోమోర్ ఇండియన్ ఫిల్మ్ బయట వాళ్ళకి ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఎగ్జాక్ట్లీ సో మనం కూడా ఇంటర్నేషనల్ ఫిల్మ్ తెలుగు అని కొన్ని మాట్లాడుకోవాలనిపిస్తుంది నాకు సో నవ్ ద ప్లాట్ఫామ్ అలా ఉంది కాబట్టి గ్రేట్ ఫిల్మ్ మేకర్స్ అండ్ గ్రేట్ డిఫరెంట్ థింగ్స్ దాట్ ఆఫ్ పొటెన్షియల్ నవ్ అండి దెన్ దెన్ ఫర్ మీ టు వర్క్ నవ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय मैंने पेरु मने सौरिया कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौरिया कंसल्टेंसी कांटेक्ट एट नाइन